హలో ఫ్రెండ్స్, చూసారా రాత్రి నుంచి ఎప్పటి నుంచి స్టార్ట్ అయిందో నాకైతే తెలియదు, కానీ వర్షము నేను అసలు లోపల నిద్రపోయాను కదా, నాకు అసలు వర్షం వచ్చిన సంగతి కూడా తెలియదు. పొద్దున్న లేచి చూసేసరికి పొద్దున 6:30 ఆ టైం అయిందండి. ఆ టైం కల్లా వర్షం చూడండి ఎంత బీభత్సంగా పడుతుందో. మాకైతే ఇది మా బ్యాక్ సైడ్ అండి, ఫుల్ వర్షం పడుతుంది. ఇంకా నేను చూసి ఇంకా ఏంటండి ఇంత వాన పడుతుంది అంటే, నీకేం తెలుసమ్మా, నువ్వు రాత్రంతా హ్యాపీగా పడుకున్నావు, మాకు నిద్ర లేదు అసలు అని చెప్పారనమాట. అంత బాగా ఫుల్గా పడుతుంది, బయట ఒక్క మనిషి కూడా కనిపించట్లేదు. అంటే అందరూ వర్షం కదా ఇళ్లలోనే ఉన్నారు. ఈ టైంలో నేను వెళ్ళి టీ పెట్టేశాను అనమాట.
क्या देखा है?
నేను మా లోపల మా వారికి ఇచ్చేసాను, ఇంకా బయట మా అబ్బాయికి నేను అని తీసుకొచ్చుకున్నాము. బాల్కనీలో కూర్చున్నాం అనుకోండి, ఇట్లా వర్షం పడుతున్నప్పుడు చల్ల చల్లగా వాన పడుతున్నప్పుడు టీ తాగితే వేడివేడిగా చాలా ఎంజాయ్గా ఉంటుందండి. చిన్నప్పుడు మాకు అట్లాగే ఉండేది. అంటే ఆకాశం కనిపించేది, ఆకాశం కింద ఉండేవాళ్ళం అనమాట. అంటే అప్పుడు మనకి ఇప్పుడంటే స్లాబ్లు ఇంత కొంచెం ప్లేస్ దొరికినా కూడా ఒక రూమ్ లాగా వేసేసుకుని అది కూడా రెంట్కి ఇచ్చేస్తూ ఉంటారు కదా, అలా అనమాట. ఇప్పుడైతే మనకి దొరికిన దాన్ని బట్టి హ్యాపీగా ఫీల్ అవ్వాలి. ఇంకా బాల్కనీలో కూర్చొని మేమైతే టీ తాగేస్తున్నాం అనమాట.
क्या देखा है?
చోచు చూస్తున్నాడు, ఏంటా ఏం చేస్తుందా మమ్మీ అని చెప్పి చూస్తున్నాడు వాడు. ఇంకా మా అబ్బాయి కూడా టీ తాగుతూ మేము ఏదో మాట్లాడుకుంటున్నాం అనమాట ఇద్దరం కలిసి. నేను అంటున్నాడు వర్షం ఫుల్గా పడుతుంది కదరా, ఈ రోజుకి సెలవు పెట్టేసే వెళ్ళొద్దులే అని అంటే, ఊరుకోమా మొన్న లాక్డౌన్లో ఇన్ని నెలలు ఉన్నాను కదా, ఇంకా ఉండమంటావేంటి నన్ను, నేను వెళ్ళాల్సిందే అని చెప్పి వాడు గొడవ పెడుతున్నాడు. ఇంకా సర్లే ఇంకా వెళ్ళనీలే అని చెప్పి నేను మెదలకుండా ఊరుకున్నాను. ఇంకా టీ అయితే తాగేసాను. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత నేను టిఫిన్లు అయితే చేసుకోవాలని, ఎందుకంటే 9 కల్లా మా అబ్బాయి వెళ్ళిపోవాలన్నమాట. మా చోచోగాడు చూసారా, వాడు తాగడు, మనం తాగుతుంటే ఊరుకోడు అనమాట. అడుగుతా చూస్తూ ఉంటాడు మన వైపు, ఇంక ఇట్లా ఇస్తూ ఉంటే మాత్రం మొహం తిప్పుకుంటూ ఉంటాడు.
ఇంకా అటు ఇటు చూస్తూ ఉంటాడు. మేము ఎక్కడ ఉంటే
అంటే వాడు కూడా అక్కడే ఉంటాడు, ఇంక మమ్మల్ని వదిలి వెళ్ళడు అనమాట. ఇంకా ఇలాంటి టైంలో వాడితో టైం స్పెండ్ చేస్తే కనుక వాడికి ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. చోచో అనమాట, చోచో మా ఫేవరెట్. ఇంకా ఈరోజైతే మేము టీలు తాగేసాం బయట కూర్చొని. వాడు ఏదో చెప్తున్నాడు, దాని గురించి మేము మాట్లాడుకుంటున్నాం. అంటే అమ్మ తుఫాన్ అంట, ఫుల్గా వర్షం పడుతుంది, ఇంకా ఇలాగే ఉంటుంది, పవర్ పోతుందేమో అని చెప్పి చెప్తున్నాడు. నేను అదే చూస్తున్నాను. ఇక్కడైతే ఇంకా మా చోచో చూడండి, వాడికి ఆ ఫేవరెట్ ఆ బొమ్మ లాగడానికి వాడు ఎన్ని ఆటలు ఆడుతున్నాడో చూడండి మీరు. అంటే ఒకేసారిగా వెళ్ళి బొమ్మ లాగేస్తే నేను ఊరుకోనని చెప్పి ఇక్కడ నన్ను మాయపుచ్చుతున్నాడు అనమాట. కొంచెం సేపు మంచం మీద అటు ఇటు దొర్లి మధ్య మధ్యలో వెళ్ళి ఆ బొమ్మ కొంచెం కొంచెంగా లాగుతున్నాడు. చూడండి ఇట్లా చేస్తున్నాడు అనమాట. ఇట్లా చేస్తే ఇంక మళ్ళీ నేను ఊరుకుంటాను కదా, నేను అటు ఇటు పనిలో ఉన్నప్పుడు కొంచెం లాగి పెడుతున్నాడు. మళ్ళీ నేను చూసేసరికి వచ్చి ఆడుకుంటున్నాడు, ఇక్కడ మంచం మీద ఆడుతున్నాడు అనమాట. ఇట్లా చేస్తూ ఉంటాడు నన్ను. ఇంట్లో వాడు ఒక్కడుంటే చాలు ఇంట్లో గోలగోల చేసుకోవడానికి. చూడండి ఎట్లా లాగుతున్నాడు ముందుకి వెనక్కి. ఆ బొమ్మను ఇచ్చేస్తే దాన్ని ముక్కు పట్టుకుని ఇంక మొత్తం ఆడుతూ ఉంటాడు. ఇంకా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, మీ దగ్గర కూడా వర్షం పడుతుందా బాగా? అంటే ఇది నేను గుంటూరు సంగతి చెప్తున్నానండి. అంటే టీవీలో చూపిస్తున్నారు, బయట కూడా చాలా పెద్ద పెద్ద వర్షాలు, వాయుగుండం పడింది అని చెప్పేసి, అల్పపీడనం పడింది ఇట్లాగా అని చెప్తున్నారు. అందరు జాగ్రత్తగా ఉండండి, పిల్లల్ని బయటకు పంపించడం లాంటివి చేయకండి, అసలే వైరస్ ఉంది. అదే కాకుండా ఇలాంటి కూల్ ప్లే టైంలోనే అది మనకి మీద తొందరగా అటాక్ అవుతుంది కాబట్టి పిల్లల్ని చాలా జాగ్రత్తగా చూసుకోండి, పిల్లల్ని కానీ పెద్దవాళ్ళని కానీ. ఓకేనా ఫ్రెండ్స్, కంపల్సరీగా మాస్కులు అవి మాత్రం అస్సలు వదలొద్దండి. మాస్కులు పెట్టుకొని పంపించండి. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా సరే బయటికి వెళ్ళడం చాలా వరకు తగ్గించేసేయండి. చాలా అవసరం అనుకుంటే తప్ప బయటికి వెళ్ళకండి. మొత్తానికైతే బొమ్మ లాగేశాడు. ఎట్లాగైతేనేమైంది చూడండి, మొత్తం అంతా పీకి పాకం పెట్టేసి దాన్ని ముక్కు కొరికేస్తున్నాడు. నేను అరుస్తానని చెప్పి ఇంకా మధ్య మధ్యలో నా వైపు చూస్తూ ఉంటాడు. నేను ఉన్నప్పుడు సైలెంట్గా ఉంటాడు, మళ్ళీ ఆడుతూ ఉంటాడు అనమాట. ఇంకా ఈరోజైతే నేను టిఫిన్కి దోశలు వేసానండి. అంటే ఇక్కడైతే నేను దోశలు వేసానని చెప్పాను కదండి. ఇది మా చోచోగాడి కోసం బయట కూర్చొని మనుషులను చూడడానికి అని చెప్పి అరేంజ్ చేశాను అనమాట. మిషన్ తీసుకెళ్ళి టైలరింగ్ మిషన్ బయట పెట్టేసాను. దాని మీద వాడు కూర్చొని వచ్చే పోయే జనాలను చూస్తూ ఉంటాడు కదా అని చెప్పి దాని మీద కూర్చొని నేను వర్షం ఎంజాయ్ చేస్తూ దోశలు తింటా ఉంటే మా వాడి తీసేసిన క్లిప్ అండి ఇది. ఓకేనా friends, bye. Hi friends, welcome to Sana's multi channel.
కొంచెం నూనెలో వేగాలి.
ఎలా ఉన్నారు మీరందరూ? బాగున్నారా?
అల్లం వెల్లుల్లి కాస్త వేగిన తర్వాత టమాటా తీసుకొస్తున్నా.
నేను కూడా పర్వాలేదు, బాగానే ఉన్నాను. చూసారా, ఇంట్లోకైతే ఫుల్గా వర్షం ఎట్లా వచ్చేస్తుందో, కిందంతా పడిపోతుందన్నమాట మాకు. ఇంకా అందుకని చెప్పి తలుపేసేస్తే లోపలికి వర్షం అనేది పడకుండా ఉంటుంది.
వేగాక
చూడండి అసలు ఎంత పెద్ద వర్షం పడుతుంది.
బ్రౌన్ కలర్ అవ్వాల్సిన అవసరం లేదు, కొంచెం కచ్చా క్రంచీగా ఉంటే
మొత్తం అంతా తడి తడిగా అయిపోయింది ఇల్లంతా కూడా, వంటగది మొత్తం కూడా. ఇప్పుడు మొత్తం వెళ్ళి నేను తుడిచేసుకోవాలి.
ఇందులో ఇందాకే రొయ్యల్లో ఉప్పు వేసాం కాబట్టి కొంచెం చిటికెడు ఉప్పు వేసుకుంటే సరిపోతుంది.
ఇక్కడైతే మా చోచోగాడి పని చూడండి, ఆ బొమ్మతో ఆడేస్తున్నాడు. వాడికి పొద్దు నుంచి ఈ బొమ్మ కోసం చాలా చాలా కుస్తీలు అయితే పడుతున్నాడు అనమాట వీడు.
ఇప్పుడు మొత్తం అంతా దగ్గరగా తీసుకొని బాగా గమనించండి.
వాడికి ఆ బొమ్మ అంటే చాలా చాలా ఇష్టం అనమాట.
ఇందులో కాస్త ధనియాల పొడి,
దాంతోనే ఆడుతూ ఉంటాడు. అది మా అమ్మాయిది. యాక్చువల్గా మా అమ్మాయి బర్త్డేకి మేము గిఫ్ట్ ఇచ్చాము. ఇంకా తనకి మ్యారేజ్ అయ్యి తను వెళ్ళిపోయిన తర్వాత అది అట్లాగే మేము దానికి అలాగే ఉండిపోయింది మా దగ్గరే, అది తీసుకెళ్ళలేదు. చాలాసార్లు అడిగింది కానీ నేనైతే ఇవ్వలేదు. చూసారా వర్షం ఎంత బీభత్సంగా పడుతుందో, ఫుల్ వర్షం అనమాట. మీకు కనిపిస్తుందా? ఈ వర్షంలోనే మాకు టీ టిఫిన్లు అయితే అయిపోయినాయి హ్యాపీగా. మేమైతే ఇంకా మీకు ఆఫ్టర్నూన్ కలుస్తాను, ఓకేనా? బాయ్.